తాను బీఆర్ఎస్ పార్టీలో యాక్టివ్గా లేనని పత్రికలలో వస్తున్న వార్తలు అవాస్తవమని పేర్కొన్నారు బీఆర్ఎస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సోమవారం రోజున మధ్యాహ్నం 1 గంట సమయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ, కొంతమంది పాత్రికేయులు మాజీ ఎమ్మెల్యే దాసరి మనోహర్ రెడ్డి పార్టీలో యాక్టివిటీస్ లేవంటూ ప్రచురించడంపై స్పందించారు. గత సంవత్సరం జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో ఓటమి పాలైన నాటి నుండి ఇప్పటి వరకు పార్టీలో యాక్టివ్గా ఉన్నామని, రానున్న రోజుల్లో బీఆర్ఎస్ పార్టీ పెద్దపల్లి నియోజకవర్గంలో మళ్లీ పునర్వైభవం రానుందంటూ అనవసరంగా అవాస్తవాలు రాసి ఇతరుల మనోభావాలు దెబ్బతీసే విధంగా పాత్రికేయులు ముందుకు రావద్దంటూ హితవు పలికారు.
కానీ కొంతమంది ప్రెస్ మిత్రులు తెలుసో తెలియకో ఇంకా మనోహర్ రెడ్డి ఇంకా ఏం కార్యక్రమాల్లో పాల్గొనట్లేదని చెప్పి రకరకాల అవాకులు చవాకులు మాట్లాడుతూ ఉన్నారు. అది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నారు. ఎందుకంటే 2023 ఎలక్షన్స్ అయిన దగ్గర నుండి ఇప్పటి వరకు ప్రతి మండలంలో దాదాపు నియోజకవర్గ స్థాయి సభలే ఒక 6 సభలు ఏర్పాటు చేసుకున్నాం. మండల కేంద్రాల్లో కూడా ప్రతి మండలంలో ఒక 4 నుంచి 5 సభలు ఏర్పాటు చేసుకున్నాం. ప్రతి కార్యకర్తతో ఎల్లప్పుడూ ప్రతి విషయంపై మరి వారితో మాట్లాడుతూ సరైన దిశానిర్దేశం చేస్తూ వారందరూ కూడా పార్టీ కొరకు పనిచేసే విధంగా చేయడం జరుగుతూ ఉంది. తర్వాత వాళ్ళు అనుకున్నట్టు ఒక సభ్యతా సంస్కారంతో పనిచేయాలనే ఉద్దేశమే తప్ప ఈ చిల్లర పనులు చేసి తప్పుడు పనులు చేసి తప్పుడు మాటలు మాట్లాడే ఆలోచనతో లేము. ఎందుకంటే మేము తెలంగాణ బిడ్డలం, ఒక సంస్కారం పద్ధతితో ఉంటాం. తర్వాత ప్రభుత్వం ఎప్పుడైనా ప్రభుత్వం తప్పుడు పనులు చేసినప్పుడు, ప్రజలకు ఉపయోగపడని చేసినప్పుడు తప్పకుండా స్పందిస్తాం, ప్రభుత్వాన్ని నిలదీస్తాం. దానికి ఎక్కడ ఇబ్బంది లేదు. ఎందుకంటే ఒక పార్టీ నాయకుడిగా, ఒక సామాన్య పౌరుడిగా ప్రభుత్వాన్ని నిలదీసే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటుంది. అదే క్రమంలో మేము కూడా నిలదీస్తాం. ఆ సందర్భం వచ్చినప్పుడు దానికి ధీటుగా స్పందించే పరిస్థితి ఉంటుంది. అంతేగాని ఈ చిల్లర చిల్లర వ్యవహారాల్లో తలదూర్చేటువంటి పరిస్థితి మేము పెట్టుకోదలుచుకోలేదు. దానికి ఎవరైనా అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే దాన్ని ఒకసారి వాళ్ళు తిరిగి పునరాలోచించుకొని ఆలోచిస్తా ఉన్నాం, చెప్తా ఉన్నాను. ఎందుకంటే ఏదైనా రాజకీయాలు అనేటివి ఒక ఆరోగ్యకరంగా ఉండాలి, ఒక హుందాగా ఉండాలి. ఈ చిల్లర మాటలు, తప్పుడు మాటలతోనే ఇదే రాజకీయం అనుకుంటే అది వాళ్ళ విజ్ఞతకు వదిలేస్తాను, వాళ్ళ జ్ఞానం అంతే అనుకుంటాను, అంతే తప్ప వేరే ఉద్దేశం లేదు. తప్పకుండా పార్టీ కొరకు పనిచేస్తాం. మా నాయకులందరం మేమందరం ఖచ్చితంగా కసితో పనిచేస్తాం. మళ్ళీ అసెంబ్లీ ఎన్నికల వరకు మా శ్రేణులన్నీ కూడా మేము తీర్చిదిద్దుకుంటాం. తప్పకుండా పార్టీ గెలుపు కొరకు కృషి చేస్తాం. దానిలో ఎటువంటి అనుమానం లేదు, ఎక్కడ కూడా లేదు. ఇప్పటికే మేము చాలా చోట్ల మేము పనిచేస్తూ ఉన్నాం. ప్రతి గ్రామ గ్రామాన్ని కూడా మా కార్యకర్తలు, నాయకులందరూ కూడా ప్రజల్లో ఒక చాప కింద నీళ్ళలాగా వెళ్ళి పనిచేస్తూనే ఉన్నారు. దీనిలో ఎక్కడ అనుమానం లేదు. ఆ పని జరుగుతూనే ఉంటుంది. ఎలక్షన్ల వరకు మేము ఈ పని ఖచ్చితంగా చేస్తాం. తిరిగి అధికారంలోకి వచ్చేంత వరకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తాము. దీనిలో ఏం అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. కాకపోతే రాబోయేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో కూడా 100% విజయం కొరకు కృషి చేస్తాం. కాకపోతే ఒకటే నేను చెప్తాను, ఈ తప్పుడు మాటలు, చిల్లర మాటలతో కేవలం ఈ పత్రికల్లో వార్తలకే పనికొస్తాయి తప్ప అంతకుమించి పనికిరావు. దాని కొరకు దానికంటే ముందు ప్రజల మనసులు గెలవాలి, ప్రజలతో ఉండాలి, ప్రజల అభిప్రాయం మార్చాలి. వాళ్ళు ఏమి పోగొట్టుకున్నారో, ఏమి నష్టపోయినారో వాళ్ళకి తెలియజేస్తూ తిరిగి టీఆర్ఎస్ పార్టీ వైపు వచ్చే విధంగా కృషి చేయడమే మా ధ్యేయం. ఆ పనిలో మేము నిమగ్నమై ఉన్నాం. అది జరుగుతుంది.